ల లడ్డు ప్రసాదంలో నెయ్యి కల్తీపై ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని తొలగించాలని వైసీపీ నేత అంబటి రాంబాబు ఏపీ సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో తెలంగాణ తెలుగుదేశం పార్టీ హైదరాబాద్ పార్లమెంటు కోఆర్డినేటర్ నాగు నాగేష్ ఆధ్వర్యంలో లాల్ దర్వాజా మోడ్ వద్ద వైసీపీ పార్టీ వైఎస్ జగన్ అంబటి రాంబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అంబటి చిత్రంపై చెప్పులతో కొట్టి నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా కోఆర్డినేటర్ నాగు నాగేష్ మాట్లాడుతూ ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబును చెప్పులతో సన్మానం చేసి గాడిద మీద ఊరేగిస్తామని అన్నారు ఇక ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తయ్యబ తస్నిం శ్యామ్ సుందర్ రాజ్ కుమార్ బివై శ్రీకాంత్ కె జోగేందర్ సింగ్ అహ్మద్ షరీఫ్ సత్యకృష్ణ ఆర్ విజయ్ వినయ్ కుమార్ రాములు కుమార్ అరుణేష్ రితేష్ కుషాల్ వివేక్ జ్యూడీ నితిన్ కాగడ తదితరులు పాల్గొన్నారు నిన్న జరిగిన సంఘటన ఏదైతే తిరుమల గురించి సిబిఐ ఎంక్వైరీ చేసిందో ఆ సిబిఐ ఎంక్వైరీ రిపోర్ట్ ఒకటి ఉంటే ఈ వైసీపీ పార్టీ వాళ్ళు దాన్ని మేము మసిపూసి మారడిగా చేసి సిబిఐ తప్పుడు రిపోర్ట్ ఇచ్చి తప్పుడు రిపోర్ట్ ఇవ్వలేదు మంచి రిపోర్ట్ వచ్చింది మాకు అని చెప్పుకుంటూ వాళ్ళు ఏదో మాయ చేసి జనాన్ని మాయ చేసి జనం కోసం వాళ్ళు ఏదైతే తప్పుడు ఆలోచనలతోటి చెప్తున్నారో దాన్ని తెలుగుదేశం కార్యకర్తలు అట్లా కాదు సిబిఐ రిపోర్టు ఒక విధంగా ఉన్నది ఈ లడ్డు విషయంలో మీరు పందినయ్యి మిగతా మిగతావి అయితే కలుషితమైన ఆహారానికి సంబంధి మంచి ఆహారానికి సంబంధించినవి ఇవ్వకుండా కలుషితమైనవి కలిపి ఆ లడ్డుని ప్రసాదంగా ప్రజలకు భక్తులకు అక్కడ తిరుమలలో తిరుమలలో ఏదైతే ఉన్నదో అక్కడ ప్రపంచ దేశాల నుండి మొత్తము కూడా ఆ దైవ దర్శనానికి వస్తారు అలాంటి దైవ దర్శనానికి వచ్చిన వారికి మీరు పంది మాంసంతో పంది నెయ్యితోటి లడ్డూను తయారు చేసి ఇస్తుంటే దాని బాబుగారు ఆ రోజు ఆపి ఇది ఇట్లా కాదు అని దాని మీద ఎంక్వైరీ కమిషన్ ఎస్ఏ సిబిఐ ఏసీబీ సిట్టు అన్నీ ద్వారా ఏదైతే నిజ నిర్ధారణ కమిటీ వేసారో ఆ కమిటీని అబద్ధం అని వీళ్ళు గవర్నమెంట్కు వ్యతిరేకంగా వచ్చిందని చెప్పుకుంటూ తమాషాలు చేస్తున్నారు జనాన్ని మాయ చేస్తున్నారు అది కాదు జనాన్ని మాయ చేసేది మీరు మీ మీ పాలనలో ఐదేళ్లలో భక్తిని కానీ హిందూ ముస్లింల గొడవలు క్రైస్తువులతోటి గొడవలు అందరితోటి గొడవలు చేసుకుంటూ ఎదురు తిరిగిన వారిని ఈవెన్ ప్రొఫెసర్లని డాక్టర్లని అందరినీ కూడా హింసపెట్టిర్రు అవన్నీ జనం మర్చిపోయారు అనుకుంటున్నారు మీరు ఏదైతే లడ్డుని లడ్డుని ప్రసాదంగా పందినెయ్యితోటి కలిపి ఇచ్చిర్రో ఆ రోజే జనం మీకు ఆ దేవుడే మీకు బుద్ధి చెప్పిండు తగిన విధంగా తగిన విధంగా బుద్ధి చెప్పి మీకు పదకొండుకు సీట్లకు పరిమితం చేసినా కూడా మీరు ఇంకా బుద్ధి తెచ్చుకోలేదు అంబాటి రాంబాబు నువ్వు ఒక జోకరు నువ్వు ఒక బ్రోకరు నువ్వు నువ్వు ఏదైతే చంద్రబాబు గారిని బూతులు మాట్లాడినావో నువ్వు కూడా ఒక తల్లికే పుట్టినావు కదా మేము అడుగుతున్నాము నువ్వు తల్లికి పుట్టలేదా నువ్వు పందికి పుట్టావా నువ్వు గార్దికి పుట్టావా మేము అడుగుతున్నాం రాంబాబు నువ్వు బాబుగారిని తిట్టడము ఆయన ఒక ఆయన ఒక వి విజ్ఞత కలిగిన వ్యక్తి ఆయన ఒక మంచి ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని తెలుగు రెండు తెలుగు రాష్ట్రాన్ని ఈ దేశాన్ని కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఏదైతే ఆయన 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 ఉద్దేశం ఏదైతే ఉన్నదో దాన్ని మీరు దాన్ని మీరు వ్యతిరేకంగా ఆయన మంచి వ్యక్తిని మీరు సహించారు ఆ రోజు రావణుడు కూడా శ్రీరామచంద్రుడిని అలాగేనే అడరాని మాటలతోటి అనిపించి ఆ రావణుడు ఏదైతే వద జరిగిందో సేమ్ మీ గతి కూడా అదే జరుగుతున్నది జరిగినా కూడా మీకు బుద్ధి వస్తలేదు మీరు రాంబాబు గారు మీరు మీ నాయకుడు తలకిందులు చేసి తపస్సు చేసినా కూడా ఆంధ్ర రాష్ట్రంలో మీ మీ పార్టీ వైసీపీ పార్టీ అధికారంలోకి రాదు ఇది కల్లా కల్లా నీకు తగిన బుద్ధి నువ్వు ఏ గల్లీలో తిరిగినా కూడా నిన్ను చెప్పులతోటి చెప్పుల దండతోటి ఇక మీరు కనిపిస్తే గాడిది మీద ఎక్కించి మిమ్మల్ని తిప్పుతాం నువ్వు గాడిది కొట్టినట్టు అని మేము మేము ఈ విధంగా మనవి చేస్తున్నాం चंद्रबाबू चंद्र चंद्रबाबू नंद्र बाबू नंद्र बाबू नुदेश